వయసులో గుండె నొప్పి వచ్చిందంటే దానికి కారణం మీరే అయ్యుంటారు అని అంటూ ఉంటారు డాక్టర్ అయితే. అప్పుడే ఇక ధాన్యలక్ష్మి అయితే మౌనంగా ఉండిపోతుంది. ఇక రాజు అయితే ఈ విషయం తెలుసుకొని పరుగు పరుగున హాస్పిటల్కి అయితే వస్తాడు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత అప్పుడే ఇంకా జరిగింది తెలుసుకుంటాడు రాజ్. ఇక జరిగింది తెలుసుకొని కావ్యనే తిడుతూ ఉంటాడు. ఇదంతా నీ వల్లే వచ్చింది, నీ వల్లే జరిగింది. ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఎవరికి ప్రశాంతత లేకుండా చేశావు. ఎవరిని కూడా నువ్వు సంతోషంగా ఉండనివ్వలేదు. కళ్యాణ్ నువ్వు చెప్తే ఖచ్చితంగా ఇంటికి వచ్చేవాడు, కానీ నువ్వు కళ్యాణ్ని ఇంటికి రమ్మని నీ నోటితో పిలవలేదు. ఎన్నోసార్లు చెప్పాను కళ్యాణ్ని ఇంటికి తీసుకురమ్మని, కానీ నువ్వు మాత్రం నా మాట విన్నావా? ఎప్పుడూ వినలేదు అని కావ్యని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కావ్య అయితే చెప్తూ ఉంటుంది, అనండి, ప్రతిదానికి నన్నే అనండి, మీ ఇంట్లో ఏం జరుగుతుందో మీకు తెలీదా? ఇన్ని సంవత్సరాల నుంచి ఇంట్లో కాపురం చేస్తున్న చిన్న అత్తయ్య గారికి తెలీదా ఇది ఉమ్మడి కుటుంబంగానే ఉండాలని మామయ్య గారి కోరికని? ఆ మాత్రం తెలియకుండానే రుద్రాని చెప్పుడు మాటలు విని ఇప్పుడు తాతయ్య గారికి ఈ పరిస్థితి వచ్చేలా చేసింది అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడు ఇక రుద్రాణి అయితే, ఏయ్ ఏంటి చెప్పుడు మాటలు, తన కొడుకుకి న్యాయం జరగాలని పోరాడింది ధాన్యలక్ష్మి, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటే, పోరాడారా? ఎందుకు పోరాడడం? ఇప్పుడు కళ్యాణ్ ఆస్తి ఇస్తే దాన్ని తీసుకొని తను జల్సాగా అంతా కూడా బ్రతుకుతాడా? ఒక్క రూపాయి కూడా ఆస్తిలో నుంచి తను తీసుకునే తీసుకోవడం తీసుకునేవాడైతే అసలు ఇంట్లో నుంచి కళ్యాణ్ బయటికి కూడా వెళ్ళడం. నా కొడుక్కి న్యాయం చేయండి న్యాయం చేయండి అంటుందే తప్ప ఆ కొడుకు సంతోషాన్ని ఎప్పుడైనా కోరుకుందా ఈ కన్న తల్లి? అంటే ఆస్తి కోసం కళ్యాణ్ బయటికి వెళ్ళిపోయాడా? కాదు, తల్లి ప్రేమ కరువై వెళ్ళిపోయాడు, తల్లి తన మనసుని అర్థం చేసుకోలేకపోతుందని వెళ్ళిపోయాడు అని అంటూ కావ్య అయితే ఒక దులుపు దులిపేస్తుంది అందరినీ పట్టుకొని. ఆస్తి కోసం తన కొడుకుకి ఆస్తి రావాలని, ఒకవేళ చిన్నత్తయ్య గారు గొడవ పడితే తన కొడుకును కూడా వారసుడిగా ప్రకటించారు కాబట్టి తనకు కూడా ఆస్తిలో వాటా వస్తుందని ఈ రుద్రాణి గారు మిమ్మల్ని రెచ్చగొట్టారు, మీరు రెచ్చిపోయి ఈ ఉమ్మడి కుటుంబంలో కలహాలు తీసుకువచ్చారు, వేరే కుంపటి పెట్టారు, కనీసం భర్త మాటకు కూడా గౌరవం ఇవ్వలేదు అని అంటూ కావ్య అయితే ధాన్యలక్ష్మిని అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ వచ్చి, పెద్దమ్మ ఏమైంది, తాతయ్యకి ఏమైంది పెద్దమ్మ అని కంగారు పడిపోతూ ఉంటాడు. అప్పుడు ఇంకా అపర్ణ అయితే జరిగిందంతా చెప్తుంది. ఇక జరిగింది తెలుసుకున్న కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు, నేను ఆస్తి కోసం నిన్ను ఇంట్లో గొడవ పడమని నేను చెప్పానా అని అంటూ ఉంటాడు. ధాన్యలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. అలా మాట్లాడతావేంట్రా, నువ్వు బయట ఆటో నడుపుకుంటూ కష్టపడుతూ ఉంటే కన్న తల్లిగా నేను చూసి ఓర్చుకోనా అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అదేంటి కళ్యాణ్, నువ్వు కూడా మీ అమ్మ ప్రేమని అలా అంటున్నావు? వాళ్ళ మాటలు విని నువ్వు నీ కన్న తల్లిని బాధ పెడుతున్నావు అని అంటూ ఉంటుంది రుద్రాణి. నేను వాళ్ళ మాటలు విని బాగుపడ్డాను, కానీ నీలాంటి మందర మాటలు విని నా తల్లి చెడిపోయింది. కనీసం కట్టుకున్న భర్తకి కూడా గౌరవం దక్కడం లేదు, మా నాన్నని కూడా ఏకాకిని చేసింది అని అంటూ ఉంటాడు కళ్యాణ్. నువ్వు ఆస్తిని పంచమని నాకు న్యాయం చేయమని అడిగావా? ఎలా న్యాయం చేస్తావు? నువ్వు ఆస్తి రాయించుకున్నంత మాత్రాన నేను ఆస్తిని తీసుకుంటాననుకుంటున్నావా? అసలు తీసుకోను, ఒక్క రూపాయి కూడా నేను తీసుకునేవాణ్ణి కాదు. అప్పుడేం చేస్తావు? ఇప్పుడు తాతయ్య గారికి జరగరాంది ఏదైనా జరుగుతుంది, జీవితాంతం ఆ నిందని నువ్వే మోయాలమ్మా అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇప్పుడు వరకు నీలో మార్పు వస్తుంది, ఎప్పటికైనా మారుతావు అని ఎంతో ఆశపడ్డాను, కానీ నీలో మార్పు రాలేదని నాకు అర్థమైపోయింది. నాకు న్యాయం జరగాలి, నాకు ఆస్తి కావాలని నిన్నెప్పుడూ నేను అడగలేదు. ఎందుకంటే కన్న తల్లిగా కన్న కొడుకుకి ఏం కావాలో ఎప్పుడూ కూడా నువ్వు నన్ను పట్టించుకోలేదు. ఈరోజు నువ్వు చేసిన గొడవకి తాతయ్యకి ఇలాగయ్యింది. ఈ రోజు నుంచి చెప్తున్నాను, నాకు ఈ ఆస్తిలో ఒక్క రూపాయి కూడా వద్దు. ఆస్తి ఎప్పుడూ కూడా ఉమ్మడిగానే ఉండాలి, ఉమ్మడిగానే ఉంటుంది. ఆస్తిని పంచుతానంటే నేనే కోర్టుకెక్కుతాను. అయినా వారసుడు కాని వారసుణ్ణి, ఇంటికి సంబంధం లేని, కనీసం రక్తబంధం లేని ఈ రాహుల్కి ఆస్తి రావాలని ఈ రుద్రాణి గారు కుట్ర చేసి నిన్ను ఊసిగొలిపితే నువ్వు కూడా రుద్రాణితో చేతులు కలిపావు. అసలు భార్యాభర్తలకి విడిపోవడానికి విడాకులున్నాయి. ఇలా నీలాంటి తల్లుల నుంచి కొడుకులు విడిపోవడానికి ఏదైనా ఈ విడాకులు లాంటివి ఉంటే సరిపోయాయి అని అంటూ కళ్యాణ్ అయితే ఇక ధాన్యలక్ష్మికి షాక్ ఇస్తూ ఉంటాడు. ఇప్పటి నుంచి నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నాకు తల్లి లేదు, ఉన్న ఈ రోజుతో నా తల్లి పోయినట్టే అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారే ధాన్యలక్ష్మి, రే కళ్యాణ్, ఏం చేసినా నీకోసమేరా అంటే, నా కోసమా? ఏం చేసావు? నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని వస్తే తనని అవమానిస్తూనే ఉన్నావు. రేపు రేపటి రోజున నేను చనిపోయినప్పుడు ఆస్తిని నేను కూడా తీసుకువెళ్తాను అనుకుంటున్నావా అని అంటూ కళ్యాణ్ అయితే చెప్తూ ఉంటాడు.
ఎప్పుడైతే ఆస్తి కోసం గొడవపడి తాతయ్యకి ఈ పరిస్థితి తెచ్చావో అప్పుడే నేను కూడా చనిపోయాను అని అంటూ కళ్యాణ్ అయితే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అది విని ఒక్కసారే ధాన్యలక్ష్మి కుమిలిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.